బీఆర్ఎస్ పార్టీ గెలవాల్సిందే, గెలిచి తీరాల్సిందే. ఇది మీరు ఈ రోజు నుంచి కాదు, రెండు వేల ఒకటి నుంచి చూడండి, రెండు వేల తొమ్మిదిలో చూడండి, రెండు వేల పదకొండులో చూడండి, లేదా రెండు వేల పద్నాలుగులో వరకు కూడా. అంటే నేను సందర్భాలు ఎందుకు చెప్పినా అంటే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ పుట్టుక, ఇక్కడ Telangana ఉద్యమానికి సంబంధించిన ప్రకటన, దాంతోపాటు తీవ్రతరమైన రెండు వేల పదకొండు కావచ్చు, తర్వాత అధికారంలోకి వచ్చిన తీరు. ఉప ఎన్నిక వచ్చిందంటే బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా గెలవాల్సిందే ఆడ. అది ఏ ఉప ఎన్నికైనా కానీ ఉప ఎన్నిక అనేది బీఆర్ఎస్ పార్టీకి ఒక అదృష్టమే. ఉప ఎన్నికలు వచ్చినాయంటే బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది, అందులో నో డౌట్. ఇంకా అన్న మొన్న ఎంపీ స్థానాలలో ఏం జరిగింది, మరి ఎంపీ ఎన్నికలలో ఎందుకు ఓడిపోయారు? ఏంది బీఆర్ఎస్ పార్టీ చరిత్రలో సున్నా అనేది ఎప్పుడూ లేదు కదా, మరి బీఆర్ఎస్ పార్టీలో ఏం జరిగింది అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికలలో బీజేపీ దాంతోపాటు కాంగ్రెస్ పార్టీ రెండు కూడా కలిసి ఇన్నర్గా, అంటే బయటికి మాత్రంగా తిట్ల పురాణమే కానీ లోపల కలిసి ఉన్న పరిస్థితి కనబడింది. ఇంకొకటి ఏంటంటే సెంట్రల్ లెవెల్లో ప్రెజర్స్ కావచ్చు, స్టేట్ లెవెల్లో కావచ్చు, ఎంత డ్యామేజ్ చేయాలో అంత చేసిళ్ళు. దాంతోపాటు కేసీఆర్ విషయంలో అని, కాళేశ్వరం అని రకరకాలుగా ప్రయత్నాలు కూడా తెర మీదకి తీసుకొచ్చి ఎంత చేయాలో అన్ని ప్రయత్నాలు చేసిన పరిస్థితి కూడా మనం చూసాం. కానీ ఇక్కడ విషయం ఏంటి అంటే ఎంపీ ఎన్నికలను పక్కన పెడితే ఇది నిజంగా కూడా బీఆర్ఎస్ పార్టీ చరిత్రలో ఒక చీకటి ఎన్నిక అనుకోవచ్చు. కానీ ఉప ఎన్నిక విషయంలో వస్తే మాత్రం ఓటమెరగనేది. ఉప ఎన్నిక అనేది బీఆర్ఎస్ పార్టీకి ఒక ఆక్సిజన్ లాంటిది, బీఆర్ఎస్ పార్టీకి ఒక జోష్నిస్తుంది, బీఆర్ఎస్ పార్టీకి ఒక బాట చూపెడుతుంది. ఏ ఉప ఎన్నికలైనా చూసుకోండి, ఇప్పుడని కాదు, మీరు చరిత్రలో రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఉప ఎన్నిక జరిగిందంటే అక్కడ ఆరు అడుగుల బుల్లెట్ ఉండాల్సిందే, ఉప ఎన్నిక జరిగిందంటే ktr ఉండాల్సిందే, ఉప ఎన్నిక జరిగిందంటే కవిత ఉండాల్సిందే, ఉప ఎన్నిక వచ్చిందంటే Telangana లో ఉన్న ప్రతి ఎమ్మెల్యే, మినిస్టరు అందరూ కూడా అక్కడ ఉండాల్సిందే. వాలిపోతారు, ప్రచారం చేసేస్తారు. ఆ ధాటిని ఎలాంటి ప్రభుత్వం ఉన్నా, ఎంత బలమైన ప్రభుత్వం ఉన్నా కూడా అక్కడ గెలవడం అనేది అసాధ్యం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉప ఎన్నికలలో సంచలనం సృష్టించింది బీఆర్ఎస్ పార్టీ. అలాంటిది జూబ్లీహిల్స్ ఎన్నికలలో ఎంత సింపుల్గా సునాయాసంగా గెలుస్తుంది, దాంట్లో ఏం డౌట్ లేదండి. ఉప ఎన్నిక అంటేనే బీఆర్ఎస్ పార్టీకి పెట్టింది పేరు, గెలుపు అనేది తథ్యం. మీరు మొత్తం చరిత్ర చూడండి, నిన్న నేను ఆల్మోస్ట్ దాదాపుగా జరిగిన ప్రతి ఎన్నికను అబ్జర్వ్ చేసుకుంటూ వచ్చిన, ఎక్కడ చూసినా కూడా ఏంది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పూర్తి స్థాయిలో ఏది Telangana కోసం ఎమ్మెల్యేలు రాజీనామా కావచ్చు, లేదుగా హఠాత్ పరిణామంగా ఏర్పడినవి కావచ్చు, దాంతోపాటు మళ్ళా రాజీనామా కావచ్చు, ఇట్లా రాజీనామాల పర్వంతో ఏర్పడిన ప్రతి ఎన్నిక ఉప ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ తన యొక్క అద్భుతమైన పోల్ మేనేజ్మెంట్ చేయడంలో దిట్ట, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. వన్స్ ఒక్కసారి రంగంలోకి దిగుతే గనక ఇంకా ఈ ఉప ఎన్నికలలో ఓడి ఉప ఎన్నిక వచ్చిందండి. ఇంకొక విషయం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కానీ, బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా కానీ, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఆర్గనైజేసర్ కానీ ఆర్గనైజర్లు కానీ, లేకపోతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఏ ఒక్క వ్యక్తులైనా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి చాలా క్లియర్ కట్గా గుర్తుపెట్టుకోరు, ఉప ఎన్నిక అంటే బీఆర్ఎస్ పార్టీ గెలుతుంది, మీకు ఆ లక్ ఉంది. ఇంకొకటి ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ సర్వశక్తులు ఒడిగట్టినా కూడా అదృష్టం అనేది ఆవగింజ అంత అయినా ఉండాలి. కానీ బీఆర్ఎస్ పార్టీకి ఉప ఎన్నిక అనేది మొత్తమే అదృష్టం కదా. సో కాబట్టి ఈ ఎన్నికలలో అల్టిమేట్గా గెలిచేది ఏంటంటే బీఆర్ఎస్ వైపే ప్రజలు ఉంటారు. ఎందుకంటే ఉప ఎన్నిక అంటే బీఆర్ఎస్, బీఆర్ఎస్ అంటే ఉప ఎన్నికలు. ఉప ఎన్నికలలో గెలిపే ఓటమి ఎరగని పార్టీ ఏదైనా ఉంది అంటే నాకు తెలిసి ఈ Telangana లో బీఆర్ఎస్ పార్టీని ఒకసారి చూడండి. మీరు చరిత్ర మొత్తం చదవండి. నేను ఆ చరిత్ర మొత్తం నిన్న అవపోసన వచ్చిన క్లారిటీగా చూడండి. మీరు ఒకసారి బీఆర్ఎస్ పార్టీ పలానా ఉప ఎన్నికలలో ఓడిపోయిందన్న పేరు ఉండదు. ఉప ఎన్నిక అంటే బీఆర్ఎస్ పార్టీ గెలిపే. సో ఆ భయం వాళ్ళకు బాగా పట్టుకున్నది. ఎందుకంటే అది నువ్వు నేను నువ్వో లేకపోతే మనమో లేకపోతే ఇంకోలో ఇంకోలో చర్చించుకున్న విషయం కాదు. అది విశ్వసనీయ సమాచారం మేరకు ఇంటెలిజెన్స్ కానీ ఇతరత్ర కానీ ఇతరత్ర కానీ వాళ్ళు చేసే ప్రతి బీఆర్ఎస్ పార్టీ చేసే ప్రతి కార్యక్రమం వెనుక నిఘా నీడ మధ్యలో మొత్తం అప్డేట్ వాళ్ళకి ఇస్తున్నాను. ఎంత ఇచ్చినా కానీ ఉప ఎన్నిక అనేది బీఆర్ఎస్ పార్టీకి అదృష్టమే, వరమే. ఇప్పుడు కనుక ఒకవేళ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో గెలిచిన తర్వాత Telangana లో రాజకీయ పరిస్థితులు కూడా మారిపోతాయి. ఈ ప్రభావం స్థానిక సంస్థల ఎన్నికల మీద పడుతుంది. అది సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, జెడ్పీ చైర్పర్సన్స్ కావచ్చు. ఇంకొక విషయం ఏంటంటే ఏంది అంటే అధికార పాలనలో ఏంది అంటే అధికార పార్టీలో ఉన్నప్పటికీ కూడా ఎప్పుడెప్పుడు పార్టీ మారతామా అనే ఆలోచనలో కూడా చాలామంది ఉన్నారు. వీళ్ళు కూడా వచ్చే అంశం ఉంటుంది. దాంతో పాటుగా ఇంకొక ప్రధానమైన ఎపిసోడ్ ఏంటంటే నిరుద్యోగులైతే నిజంగా చెప్తున్నా ఒక పున్నమ నరకం అనుభవిస్తున్నారు వాళ్ళు. ఉద్యోగ అవకాశాలు లేక ఏజ్ అయిపోతూ ఉంటే ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితులలో ఇంటికాడ ఉద్యోగ అవకాశాలు లేక, పిల్లనివ్వక, పెళ్ళిళ్ళు లేక, ఇంటికి పోలేక, ఊళ్ళకు ముఖాన్ని చూపెట్టలేక, ఫంక్షన్లే ఫంక్షన్లు వెళ్ళలేక ఇక్కడ ఎంతమంది నిరుద్యోగుల వల్ల బాధ వెదలు ఉన్నాయి అంటే అంత భయంకరంగా ఉన్నాయి. సో నిరుద్యోగులు అందరూ కూడా ఖచ్చితంగా కూడా బీఆర్ఎస్ వైపు వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇక ఈ Telangana లో ప్రజా ఏది ప్రజా సంఘాలు కానీ, మేధావులు కానీ, ప్రశ్నించే గొంతుకలు కానీ, లేదా ఇతరత్ర కానీ పరిస్థితి మొత్తం తారుమారైపోతుంది. ఒక్క ఎన్నిక, ఒకే ఒక్క ఎన్నిక Telangana రాజకీయాలను అగ్గి మీద గుగ్గిలం చేయపోతాడు గురి. ఈ ఉప ఎన్నిక అనేది చాలా క్రియాశీలకంగా మారిపోతుంది. ఈ ఉప ఎన్నిక అనేది Telangana వ్యాప్తంగా కూడా చాలా భయంకరంగా మారిపోతుంది. ఈ Telangana లో పూర్తి స్థాయిలో కూడా మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఇది ఉప ఎన్నిక కాదు, Telangana లో బీఆర్ఎస్ పార్టీ తల రాతను మళ్ళొక్కసారి టీఆర్ఎస్ జోషు, నేను టీఆర్ఎస్ అంట, ఎందుకంటే టీఆర్ఎస్ రెండు వేల ఒకటి లేదా రెండు వేల తొమ్మిది రెండు వేల పదకొండు ఈ సందర్భాలలో ఎలాగైతే ఉర్రూతలూగించిందో కార్యకర్తలను కానీ Telangana రాష్ట్ర వ్యాప్తంగా, అలాంటి పరిస్థితులు ఈ ఉప ఎన్నికతోని బీఆర్ఎస్ పార్టీ తలరాత మారచ్చబోతాయి. ఇంకొక విషయం ఏంటంటే ఖచ్చితంగా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ గెలవడానికి స్కోప్ ఉన్నది. అది ఎన్ని సర్వేలు చేసినా, ఎన్ని రకాలుగా చూసినా, ఎలాంటి లెక్కలు వేసినా కూడా అల్టిమేట్గా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ గెలిచే ఛాన్స్ ఉంది. కాంగ్రెస్ ఎందుకు గెలవది? కాంగ్రెస్ గెలవకపోవడానికి కారణం, కాంగ్రెస్ ఒకవేళ ఇక్కడ ఓటమి గనక చెందితే, ఈ కాంగ్రెస్ పార్టీ గనక జూబ్లీహిల్స్ ఎన్నికలలో ఈ జూబ్లీహిల్స్ ఎన్నికలలో గనక ఓటమి పాలైతే పరిస్థితి ఏంది? ఓటమి పాలైతే పరిస్థితి ఏంది? ఇక్కడ జూబ్లీహిల్స్ ఎన్నికలలో గనక ఓడిపోతే ఇక్కడ ఫస్ట్ రాష్ట్ర ముఖ్యమంత్రి అంటే సీఎం సీటుకి ఎసరు వస్తుంది. ఈ సీఎం సీటుకి ఎసరు వస్తే దీంట్లో పోటీలలో లిస్టులో ఎవరున్నారనుకున్నారు? ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నాడు, రాజగోపాల్ రెడ్డి లైన్లోకి వచ్చిండు, కోమటిరెడ్డి అంటే బ్రదర్ బ్రదర్స్ లే, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలామంది కూడా ఆ సీఎం సీటు మీద ఖర్చు పేసి కూర్చున్న పరిస్థితి కనబడుతుంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఓటమి పాలైన తర్వాత ఇప్పటికే ప్రజలలో వచ్చిన వ్యతిరేకత కావచ్చు, ప్రజలు మాట్లాడే మాటలు కావచ్చు, ప్రజలు చర్చించుకునే అంశాలు కావచ్చు, ఈ విషయాలన్నీ కూడా రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి తెలుసు. సో ఇక్కడ ఓటమి పాలైపోయిన తర్వాత ఆటోమేటిక్గా ఈ ఎఫెక్ట్ అనేది మొత్తం Telangana వ్యాప్తంగా కూడా పాకిపోతుంది. అరే బైగా హైదరాబాద్లో చదువుకున్న వాళ్ళ దగ్గర మీరు ఏం చేసిల్లు, ఏం కథ, కావాలి ఇచ్చిన తీర్పు మీకు కనబడతలేదా అని కాంగ్రెస్ పార్టీని ప్రజలు అడిగే ఆస్కారం ఏర్పడుతుంది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఎన్నికల తర్వాత ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ గల్లీ గల్లీకి వార్డు వార్డుకు మినిస్టర్లను, దాంతోపాటు చైర్మన్లను, రకరకాలుగా అందరినీ కూడా ఇక్కడ ఇన్ఛార్జీలకు ఇచ్చిల్లు కదా. ఆ ఇన్ఛార్జీల వల్ల ఓట్లను కనీసం వేయించలేకపోయి మీ మాటను వాళ్ళే నమ్ముతలేరు, ఇక మేమెందుకు నమ్మాలనే ఒక చర్చ కూడా కొత్తగా మొదలవుతుంది. సో ఈ ఒక్క ఉప ఎన్నిక రాష్ట్ర ముఖ్యమంత్రి పీఠాన్ని కూడా మార్చే అవకాశం ఉంటుంది. ఇది డెప్త్గా ప్రజల్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత ప్రభుత్వం తల కింది పెట్టి కాళ్ళు పైకి పెట్టి పొరుగు దండాలు పెట్టినా కూడా ఇంకా ప్రజలు నమ్మే పరిస్థితి ఉండదు. ఇక ఇంకొక అంశం ఏంటంటే మీ ఈ ఇప్పటి వరకు జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని చూసారు కదా, మీ అందరికీ తెలిసిన విషయమే, ఈ దేశానికి సంబంధించి అంటే భారతదేశానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో ఒక పోరాటం చేస్తున్నది. రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని పార్లమెంటుకు వెళ్ళిన వ్యక్తి రాహుల్ గాంధీ.
Telangana లో భారత రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారా? Question mark. ప్రజాస్వామ్యం ఉందా? Question mark. మానవ హక్కులు ఉన్నాయా? Question mark. హక్కులకు భంగం వాటిల్తుందా? Question mark. ఇవన్నీ కూడా మనం చర్చించుకోవాల్సిందే. అయితే మన రాహుల్ గాంధీ ఏం చేసిండంటే ఏకంగా జాతీయ మీడియా ప్లాట్ఫామ్ మీద ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిండు. ఏమని చెప్పిండు? ఇక్కడ మొత్తం కూడా దొంగ ఓట్లు ఉన్నాయి, దొంగ ఓట్లతోనే పలానా పలానా పార్లమెంట్ సెగ్మెంట్లలో వాళ్ళు గెలిచిళ్ళు, ఒకే చోట పది ఇరవై ముప్పై నలభై వంద ఓట్లు ఉన్నాయి అనేది మీరు గతంలో రాహుల్ గాంధీ ప్రెస్ మీట్ చూసిన వాళ్ళందరికీ కూడా అర్థమవుతుంది. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో ఆడే పండుగ అనేది పోకిరి సినిమాల డైలాగ్. యాజ్టీస్గా వాళ్ళు దవ్వుకున్న బొందలో వాళ్ళే పడ్డట్టు ఇప్పుడు ఏమైపోయిందంటే రాహుల్ గాంధీకి పూర్తి స్థాయిలో కూడా గట్టి ఎదురు దెబ్బ తాకింది. Telangana లో కూడా బోగస్ ఓట్లను సృష్టిస్తుంది కాంగ్రెస్.